కరీంనగర్ జిల్లా కేంద్రంలోని స్థానిక శివానగర్లో అక్రమంగా ఎయిర్టెల్ టవర్ ఏర్పాటు చేస్తున్నారని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తూ నేడు ప్రజావాణిలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకుడు అఖిల్ పాషా ఆధ్వర్యంలో కలెక్టర్కి ఫిర్యాదు చేయడం జరిగింది. జనాభావాసాల మధ్యలో ఉండటం వలన రేడియేషన్ ప్రభావం నుండి స్థానికులను కాపాడవలసిందిగా అఖిల్ పాషా తెలియజేశారు.
రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతా ఉన్నా. నా పేరు అఖిల్ పాషా. కరీంనగర్ టౌన్కు సంబంధించిన శివానగర్ కాలనీ ఏదైతే ఉందో, మరి ఓల్డ్ 14 డివిజను, న్యూ 13 డివిజన్ బైఫర్గేషన్లో భాగంగా మరి ఆ డివిజన్లో అక్రమంగా సక్రమంగా కాకుండా మరి ఇండ్లు జన ప్రవాహాలలో మరి ఇండ్ల మధ్యలో మరి అక్రమంగా నిర్వహిస్తున్న సెల్ టవర్ నిర్మాణాన్ని పూర్తిగా రద్దు చేయాలి. ఆ సెల్ టవర్ నిర్మాణం అక్రమంగా అర్ధరాత్రి చేస్తున్న వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి ఆ కాలనీ వాసుల పక్షాన తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులము, తెలంగాణ రాజ్యాధికార పార్టీ నిలబడ్డదని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు ప్రజావాణి కార్యక్రమంలో మరి కలెక్టర్ మేడం గారికి ఫిర్యాదు ఇవ్వడంతో వెంటనే కలెక్టర్ మేడం గారు కూడా మరి సాధారణంగా స్పందించి వెంటనే మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా పిటిషన్ను వెరిఫై చేసి ఈ జన ప్రవాహాలలో సెల్ టవర్ను అక్రమంగా నిర్మాణం చేస్తున్నారట, మరి దీన్ని వెంటనే రద్దు చేయాలి, అవసరం ఉంటే ఈ సెల్ టవర్ను అర్ధరాత్రి పనులు చేస్తున్న సెల్ టవర్ను సీజ్ చేయాలని చెప్పేసి టౌన్ ప్లాన్ అధికారులకు ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు కూడా మరి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో అందులో భాగంగా మరి కాలనీ వాసులను సెల్ టవర్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఎయిర్టెల్ కంపెనీ వారు, వారితో పాటు వారి సిబ్బంది, వారితో పాటు మరి కొంతమంది కాంట్రాక్టర్లు వారిని మరి కాలనీ వాసులను ఇబ్బంది పెట్టి భయభ్రాంతులకు గురి చేసి అర్ధమరాత్రి కాలనీ వాసులు పడుకున్న తర్వాత మరి రాత్రి 12 గంటలకు ఒకటింటికి వచ్చి మరి అక్కడున్న నిర్మాణ కార్యక్రమాలు చేస్తుంటే ఆ కార్యక్రమాలను అడ్డుకుంటుంటే మరి సదరు పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో 2 టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఆ సెల్ టవర్ నిర్మాణాలు జరుగుతున్నాయి. 2 టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఉన్న పోలీసులు కూడా అర్ధరాత్రి వచ్చి కాలనీ వాసులను భయభ్రాంతులకు గురి చేస్తూ మరి ఈ సెల్ టవర్ నిర్మాణాన్ని అడ్డుకుంటే ఈ నిర్మాణం మధ్యలో కాలనీ వాసులు పోతే మీ పైన చట్టారీత్యా చర్యలు తీసుకుంటూ మీ పైన అక్రమ కేసులు నమోదు చేస్తూ మిమ్మల్ని జైల్లో దోస్తామని చెప్పేసి కాలనీ వాసులను భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. కాబట్టి నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, పోలీసుల ఇంటెన్షను ఆ సెల్ టవర్ నిర్మాణంలో ఎంతవరకు ఉందో అని చెప్పేసి ఖచ్చితంగా మేము తెలుసుకుంటాము. ఖచ్చితంగా అక్రమంగా నిర్మాణం చేసే సెల్ టవర్ పైన చర్యలు తీసుకోవాలి. మరి ప్రజలు అట్టే పన్నులతోటి జీతాలు తీసుకునే ప్రభుత్వాధికారులు మరి ప్రజలకు అనుకూలంగా పనిచేయాలి. ప్రజా వ్యతిరేక తీర్పు పూర్వకంగా మరి పోలీసులు కూడా అక్కడున్న అక్రమార్కులకు సహకరించడము ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికైనా ఖచ్చితంగా చెప్తా ఉన్నాము, సెల్ టవర్ నిర్మాణం చేస్తే ఖచ్చితంగా ఈ కలెక్టర్ ఆఫీస్ ముందట ధర్నా చేస్తాము. అవసరం ఉంటే ప్రభుత్వ కార్యాలయాలను కూడా ముట్టడిస్తాము. ఎందుకంటే సెల్ టవర్ నిర్మాణంతో ఈ రేడియేషన్ వల్ల అక్కడున్న పిల్లలకు, అక్కడున్న మరి తల్లులకు కానీ, అక్కడున్న కాలనీలో ఉన్న ప్రజలకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఆ రేడియేషన్ ప్రభావం తట్టుకోలేము మేము. మా చిన్న నిరుపేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళము. సో మాకు చాలా ఇబ్బంది అవుతాయి అని చెప్పేసి కాలనీ వాసులు ఎవరూ పట్టించుకోని సందర్భంలో మరి తెలంగాణ రాజ్యాధికార పార్టీకి మరి వచ్చి వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. 100% కాలనీ వాసులకు న్యాయం జరిగేంత వరకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మేము అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి అధికారులను నేను చెప్తా ఉన్నా, సెల్ టవర్లో ఇంటెన్షన్గా పోలీస్ అధికారులు కానీ ఇంకే అధికారులు కానీ మరి ఇంటెన్షన్గా వ్యవహరించకుండా ఇమ్మీడియట్ దానికి అక్రమ మరి అనుమతులు ఏవైతే ఉన్నాయో రద్దు చేసి మరి ఈ కాలనీ వాసులకు న్యాయం చేయాలని చెప్పేసి తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.